నమస్తే. కొన్ని కొందరు వ్యూవర్స్ యొక్క కోరిక మేరకు జత కలిసే ఒక రొమాంటిక్ స్టోరీని మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మూడు ఎపిసోడ్లు చెప్పాను. వాటికి కూడా మంచి స్పందనే వచ్చింది. సో నాలుగో ఎపిసోడ్ను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ మూడో ఎపిసోడ్ చివరిలో ఏం జరిగిందంటే, చాలా రోజుల క్రితం చెప్పడం జరిగింది కాబట్టి కొంచెం మర్చిపోయి ఉంటాను. సో మూడో ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, ప్రశాంతి తన ఖాళీ సమయం చూసుకొని ప్రీతం రెడ్డికి కాల్ చేస్తుంది. వీళ్ళిద్దరు ఎవరంటే, ప్రశాంతి మన serial heroine, Pritam Reddy serial hero. Prashanti free time చూసుకొని ప్రీతం రెడ్డికి కాల్ చేస్తుంది. వాళ్ళిద్దరికి ముఖ పరిచయం లేదు, ఎలాంటి ముఖ పరిచయం కూడా లేదు. ప్రీతం రెడ్డికి కాల్ చేసినప్పుడు ప్రీతం రెడ్డి కాల్ చేస్తున్న అమ్మాయి కాల్ చేస్తున్న విషయం కూడా ప్రీతం రెడ్డికి తెలుసు. ప్రీతం రెడ్డిలో ఒక రకమైన యాంగ్జైట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ప్రీ ప్రశాంతి కాల్ చేస్తుందన్న విషయం కూడా ప్రీతం రెడ్డికి తెలుసు. ఒక అమ్మాయి ఫస్ట్ టైం నా కోసం కాల్ చేస్తుంది, సో ఎలా మాట్లాడాలి, ఎలా రిసీవ్ చేసుకోవాలని ఒక రకమైన యాంగ్జైటీ తనలో ఉంటుంది. సో ఒకనొక టైంలో ప్రీతం ప్రశాంత్ నుంచి ప్రీతం రెడ్డికి కాల్ వస్తుంది. ప్రశాంతి నుంచి ప్రీతం రెడ్డికి కాల్ వస్తుంది. కానీ ప్రశాంతి కాల్ చేసిందన్న విషయం ప్రీతం రెడ్డికి తెలియదు, ఎందుకంటే తన నంబర్ తెలియదు కాబట్టి. సో కాల్ చేయగానే ఎవరండి అని మాట్లాడతాడు. అక్కడి నుంచి కూడా మధురమైన మాటలు, ఒక రకమైన స్వరం వినిపిస్తుంది. ఎవరు? ప్రశాంతి. అమ్మాయిల స్వరాలు స్వరం బాగుంటుంది కాబట్టి అక్కడి నుంచి హాయిగా వినిపిస్తుంది. అందుకే మనోడు హాయ్ ఎవరండి అని మాట్లాడతాడు. చాలా రెస్పెక్ట్గా గౌరవ గౌరవంగా మాట్లాడతాడు. ప్రశాంతి ప్రీతం రెడ్డికి కాల్ చేసిన తర్వాత కొంతసేపు నిశ్శబ్దంగా ఉంటారు ఫోన్లో. ఏం మాట్లాడాలో తెలియదు, ఎలా ఎలా రిసీవ్ చేసుకోవాలో తెలియదు. ఒక అమ్మాయి నా కోసం జీవితంలో నాతో కలిసి ఏడడుగులు వేయడానికి నాకు కాల్ చేస్తుంది, నాతో పరిచయం పెంచుకోవాలని చెప్పి నాకు కాల్ చేస్తుంది. నేను ఎలా రిసీవ్ చేసుకోవాలని టెన్షన్లో, తను ఎలా రిసీవ్ చేసుకోవాలని టెన్షన్లో ఏం మాట్లాడు కొంతసేపు ఒక టూ మినిట్స్ అలా సైలెంట్గా ఉండిపోతారు. ప్రీతం అలాగే ప్రశాంత్ కూడా సైలెంట్గా ఉండిపోతుంది. నేనేం మాట్లాడితే ఎలా తను రిసీవ్ చేసుకుంటాడనే ఉద్దేశంతో తను కూడా సైలెంట్గా ఉండిపోతుంది. సో కొంచెం సైలెంట్ ఉన్న తర్వాత ప్రీతం ఆ సైలెన్స్ని చేయిద్దామని చెప్పి, చెప్పండి కాల్ చేశారు కదా దేనికోసం అని ప్రీతం రెడ్డి ప్రశాంతిని తనే ఒక స్టెప్ ముందుకు వేసుకుని ప్రశాంతిని అడుగుతాడు. ఎందుకంటే నేను కాల్ చేసిన విషయం ఎందుకంటే రీసెంట్గా మా బ్రోని కలిశారు కదా ఆదిత్యని మ్యారేజ్ ప్రపోజల్ గురించి, సో దానికోసం మీకు కాల్ చేశాను అని చెప్పి చెప్తుంది. ప్రీతంతో మా గురించి మీ గురించి మా ఆదిత్య బ్రో కొన్ని విషయాలు చెప్పాడు, ఇంకొన్ని విషయాలు కూడా తెలుసుకుందామని కాల్ చేశాను. సో మీ గురించి నా గురించి కూడా కొన్ని విషయాలు మీకు చెప్పుంటాడు మా బ్రో. సో ఇంకొన్ని విషయాలు కూడా నేను మీతో షేర్ చేసుకోవడానికి కాల్ చేశాను. సో ఫోన్లో కాకుండా మన ఇద్దరము రేపు మార్నింగ్ కలుద్దామని చెప్పి ప్రశాంతి ప్రీతంని అడుగుతుంది. సో ప్రశాంత్ ప్రీతం కూడా నేను రేపు మీతో ఏ టైం కలుస్తాను మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఇద్దరు అలా కలిసి కాసేపు అలా మాట్లాడుకొని పర్సనల్ విషయాలు కాకుండా వాళ్ళ ప్రొఫెషనల్ విషయాలు మాట్లాడుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా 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 మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకున్న తర్వాత సో ఇద్దరు కూడా రేపు కలుద్దామని చెప్పి మార్నింగ్ కలుద్దామని చెప్పి ఎక్కడో ప్రీతం చెప్తా ప్లేస్ చెప్తా అని చెప్పి చెప్తాడు. ప్రీతం ప్రశాంతులు ఇద్దరు అన్నోన్ పర్సన్స్ కాబట్టి వాళ్ళ మధ్య పర్సనల్ విషయాలు కాకుండా ప్రొఫెషనల్ విషయాలు మాట్లాడుకుంటూ అలా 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 మాట్లాడుకుంటూ ఉండగా సమయం గడిచిపోతూ ఉంటే గడిచిపోతూ ఉంటూనే ఉంటుంది. వన్ అవర్, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు సమయం గడిచిపోతుంది. అప్పుడు సమయం చూసుకొని వాళ్ళిద్దరూ రేపు మళ్ళీ మార్నింగ్ మనం కలుస్తాము కాబట్టి అలా వాళ్ళ యొక్క కాల్ కట్ చేసుకొని పడుకుంటారు. పడుకున్న తర్వాత నిద్ర పడుతుందా? ఇద్దరికి నిద్ర పట్టదు. తెల్లారి ఏ విధంగా వాళ్ళతో వాళ్ళను వాళ్ళిద్దరు ఇరువురు ఏ విధంగా వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఇంత ఇప్పటిదాకా కాల్లో మాట్లాడుకున్నారు, రేపు డైరెక్ట్గా మాట్లాడబోతున్నారు. ప్రశాంతితో రేపు డైరెక్ట్గా మాట్లాడబోతున్నాడు. కాబట్టి ప్రీతం ఏ విధంగా ప్రిపేర్ కావాలి, నువ్వు నా రేపు కలవబోయే అమ్మాయి నాతో జీవితాంతం నా నాతో జీవితాన్ని షేర్ చేసుకునే అమ్మాయి, నాతో ఏడడుగులు నడవబోయే అమ్మాయి. సో అంతా కరెక్ట్గా జరిగిపో కరెక్ట్గా జరిగితే నాతో ఏడడుగులు నడవడానికి సిద్ధంగా ఉంది అమ్మాయి. సో అమ్మాయిని అమ్మాయితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఎలా రిసీవ్ చేసుకోవాలి అమ్మాయిని అని చెప్పి లోపల అదే టెన్షన్. సో ఆ ప్రీతంకి నిద్ర పట్టదు ఆ రోజు రాత్రి. ప్రశాంతికి కూడా అంతే, అదే సిచ్యువేషన్, సేమ్ సిచ్యువేషన్ ఆ అమ్మాయి కూడా ఎదురవుతుంది. సో ఇద్దరు కూడా నిద్రలే అలా పడుకుంటారు. పడుకొని ప్రీతం కాల్ చేసి ప్లేస్ చెప్తాడు. ఒక ఒక ప్లేస్ చెప్తాడు, హైదరాబాద్లోనే ఒక ప్లేస్ చెప్తాడు. ఆ ప్లేస్కి రమ్మంటాడు. లేకపోతే తనే తనే వెళ్ళి రిసీవ్ చేసుకుంటా అంటాడు. లేదు నేనే వస్తాను, ప్లేస్ చెప్పండి అని ప్రశాంతి అంటుంది. సో అమ్మాయి కూడా ప్రశాంతి కూడా అక్కడికి వచ్చేస్తుంది. ప్రీతం కూడా అక్కడికి చెప్పిన ప్లేస్కి వెళ్తాడు. వెళ్ళి వెళ్ళిన తర్వాత ప్రశాంతి కోసం చాలా ఎదురు చూస్తూ ఉంటాడు. ఎక్కడ ఎక్కడ వచ్చిందా లేదా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇద్దరిలో ఎన్నో ఆలోచనలు, మనసులో ఏదో రకమైన ఊహలు, ఏదో రకమైన కోరికలు మెదులుతూనే ఉంటాయి. కలిసి ఎలా అతన్ని రిసీవ్ చేసుకోవాలి, ఎలా తనను రిసీవ్ చేసుకోవాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అనే ఊహలు, మనసులో కోరికలు, ఊహలు, ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. అలా ఆలోచనలో ఉండగానే వాళ్ళు చెప్పిన ప్లేస్ వచ్చేస్తుంది. వాళ్ళు చెప్పిన ప్లేస్ వచ్చేసింది. వచ్చేసి రాగానే అక్కడి నుంచి వెహికల్ దిగేసి లోపలికి వెళ్తారు. ఇద్దరు కూడా విడివిడిగా లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ప్రీతంకి అమ్మాయిని చూడగానే అందమైన రూపమా అని ప్రశ్ ప్రీతం మనసులో అనుకుంటాడు అమ్మాయిని చూసి. సో నేను నిన్న మాట్లాడింది ఇంత అందమైన అమ్మాయితోనా అని మనసులో అనుకొని దగ్గరికి వెళ్ళి పలకరిస్తాడు. హాయ్, వారు ఎలా ఉన్నారండి, బాగున్నారా అని పలకరిస్తాడు. సో ప్రశాంతి కూడా అక్కడ సైడ్ నుంచి అవే మాటలు కలిపితే మాటలు కలుపుతూ ఒకనొక ప్లేస్కి వెళ్ళి, ఒక ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉన్న సమయంలో వాళ్ళ మధ్య కొంతసేపు నిశ్శబ్దం, ఏం మాట్లాడాలో తెలియదు, ఎలా ప్రొసీడ్ కావాలో తెలియదు. అలా నిశ్శబ్దంగా ఉంటూ అప్పుడప్పుడు సరదాగా జోకులు వేసుకుంటూ అలా అలా మాట్లాడుకుంటున్న సందర్భంలో వాళ్ళ మధ్య క్లోజ్నెస్ పెరిగిపోతుంది. అలా అలా అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ అక్కడి నుంచి లేచి అక్కడ ఆ ప్రదేశంలో ఉన్నటువంటి చూడవలసిన ప్రదేశాలన్నీ చూసుకుంటూ వాళ్ళ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటూ వాళ్ళ మధ్య షేర్ చేసుకుంటూ తిరుగుతూ ఉంటారు. అప్పటికే సమయం గడిచిపోతుంది, చాలా సమయం అయింది. కానీ వాళ్ళు మాత్రం అక్కడనే ఉంటారు, అక్కడనే ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇలా వాళ్ళు కలిసిన విషయం వాళ్ళ పేరెంట్స్కి కానీ ఎవరికి కానీ తెలియదు, వాళ్ళ ఫ్రెండ్స్కి తప్ప. ప్రశాంతిని చూసుకుంటూ అక్కడే ఉంటూ చూస్తూ మాట్లాడుకుంటూ ఉండిపోతాడు. సమయం గడిచిపోతుంది, చాలా సమయం గడిచిపోతుంది. ఎందుకంటే తనకు తనని విడిచిపెట్టి వెళ్ళబుద్ధి కాదు. ఎందుకంటే తన మనసులో అనుకుంటాడు, ఇలాంటి అందమైన రూపాన్ని నేను విడిచిపెట్టి వెళ్ళను, తను వెళ్దామని అనే వరకు నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అక్కడే మాట్లాడుకుంటూ ఉండిపోతాడు. ప్రశాంతి కూడా అక్కడనే ఉంటూ అలాగే తను వెళ్తలేడు కాబట్టి తను కూడా అక్కడే చూస్తూ మాట్లాడుకుంటూ అక్కడే ఉండిపోతుంది. సో చివరికి చాలా సమయం గడిచిపోతుంది కాబట్టి ఇద్దరు వారి వారి ఇళ్లకు పయనమవుతారు. ఇంకా ఏం మాట్లాడు, ఏం సంభాషణలు జరిగాయో తర్వాత విషయాలు, నెక్స్ట్ విషయాలు, నెక్స్ట్ ఏం జరిగిందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.